హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని మాత్రం ఆన్లో ఉంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో చూసాక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి తెలుసు, వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల వ్రతాన్ని అయితే నేను మొదలుపెట్టాను. మాఘమాసం, మాఘ పౌర్ణిమ, వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన మాసం మాఘమాసం. ఒక మంచి తిథి రోజు నేనైతే ఈ సప్త శనివారాల వ్రతాన్ని అయితే మొదలుపెట్టాను. మొదటి వారం వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత నేను ఆ వ్లాగ్ని మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. దానికి సంబంధించింది పూజా విధానం గురించి మొత్తం అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో దాని తర్వాత కూడా చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతుండే. సో నేను చేసుకునే రెండో వారం పూజలో మీరు అడిగే డౌట్స్కి నేనైతే మీ యొక్క డౌట్స్ని క్లియర్ చేయబోతున్నాను. సప్త శనివారాల వ్రతం, 7 శనివారాల వ్రతం అత్యంత అద్భుతమైన వ్రతం ఈ వ్రతం అండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించిన వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. స్వామిని రకరకాల రూపంలో సేవ చేసుకుంటారు, ఆరాధిస్తారు, కొలుస్తారు. దానికి పలానా అని చెప్పలేమన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కొంతమంది వ్రతం రూపంలో సేవ చేసుకుంటారు, కొంతమంది స్వామికి ఏకాదశి అంటే చాలా ప్రీతికరం కాబట్టి ఏకాదశులు చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆ ఏకాదశి పర్వదినంలోని తిరుమల వెళ్ళి స్వామి దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటారు. మళ్ళీ అలాగే మనకి మనం అందరూ వినే ఉంటాము వాడపల్లి వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి. సో వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి 7 వారాలు వెళ్ళి 8వ వారం మనం పూజ చేసుకుంటే కనుక మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి అదొక నమ్మకం. అలా రకరకాల రూపంలో స్వామి సేవ చేసుకుంటూ ఉంటారు. మొన్న ఇన్స్టాగ్రామ్లో నాకు ఎవరో మాకు మెసేజ్ చేశారండి, ఇద్దరికి ఒకేలాంటి డౌట్ వచ్చిందనమాట. ఒకే క్వశ్చన్ అడిగారు, బ్రో ఈ వ్రతం గురించి మీరు అంత బాగా చెప్పారు కదా, నేను చేశాను స్వామి, నా కోరిక నెరవేరలేదండి అని అంటున్నారు. ఒకటండి, మనం వ్రతం చేసేటప్పుడు ఏంటంటే సంకల్పం అనేది ఒకసారి చెప్పుకుంటాం అంతే. అని చెప్పిన తర్వాత మన కోరిక నెరవేరుతుంది, ఆలస్యమో వేగంగానో ఏదో ఒక విధంగా నెరవేరుతుంది, కానీ నెరవేరకుండా మాత్రం ఉండదు. కాకపోతే మన కర్మ ఫలితం అనేది ఉంటుంది కదా, ఏ పూర్వజన్మలో కావచ్చు ఈ జన్మలో కావచ్చు, మన కర్మ ఫలితం అనేది ఉంటుంది కదా, అది తొలగిపోయిన రోజున మనకి ఖచ్చితంగా వ్రతం అనేది మన కోరిక అనేది నెరవేరుతుంది అనమాట. సో ఏదైనా సరే మనము ఒక పూజ చేసుకున్నా, ఒక వ్రతం చేసుకున్నా, ఒక దైవ సందర్శనం దర్శనం చేసుకున్నా సరే ఏంటంటే నాకు ఈ కోరిక ఉంది, ఇది మీరు తీర్చాలి. ప్రతిసారి మనకి స్వామికి చెప్పనక్కర్లేదండి, ఒకసారి మనం చెప్పేమంటే చాలు, ఆయనకి తెలీదా ఆయన మన కోరిక ఎప్పుడు నెరవేర్చాలి ఏంటనేది. కాకపోతే కొంచెం ముందు వెనక అంతే, అంతే తప్పించి నేను ఈ వ్రతం చేస్తున్నాను, ఇంత ఆడంబరంగా చేస్తున్నాను, ఇంత బాగా చేస్తున్నాను, మీరు నా కోరిక నెరవేర్చాలి స్వామి అని చెప్పేసి అలాంటి పట్టింపులకి అలాంటి వాటికి ఎవరు వెళ్ళకండి. అలా వెళ్తే మాత్రం దయచేసి చేయకండి. నమ్మకం ఉందా, విశ్వాసం ఉందా, చెయ్యండి, అంతే తప్పించి ఒకరు చెప్పారు, ఒకరు చెప్తే చేస్తే అయిపోతుందంట అని అలా అని ఎప్పుడు ఎవరు కూడా చేయకండి దయచేసి. ఎందుకంటే నాకు ఆ మెసేజ్ చూసాక నాకు వాళ్ళకి ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదనమాట. వాళ్ళు ఆ రకంగా చెప్పారు నాకు. సో అదనమాట.
అలాగే ఏంటంటే ఈ పూజకి కలసం ఖచ్చితంగా పెట్టాలా అంటున్నారు. ఒకవేళ పెడితే కలసం అలా పెట్టేసేసి 7 వారాలు ఉంచేయాలా? కలసం అలాగా 7 వారాలు మనం ఎలా ఉంచేస్తాం చెప్పండి? ఇప్పుడు మనం కలసం మీద పెట్టిన కొబ్బరికాయ, బియ్యము, బ్లౌజ్ పీస్ అనేది ఒక అతిథికి మనం ఇంటికి పిలుస్తాం కాబట్టి భోజనానికి ఆ అతిథికి ఇవ్వాలి. సో అది అలా ఉంచడం కాదు. నేను పర్టికులర్గా కూడా చెప్పాను, కలసం పెట్టిన తర్వాత సాయంత్రం అతిథికి మనం ఇంటికి భోజనానికి పిలిచిన తర్వాత వాళ్ళకి ఆ కొబ్బరికాయ, బియ్యము, ఆ రవిక క్లాత్ ఏదైతే ఉందో అది వాళ్ళకి అతిథికి ఇవ్వాలన్నమాట. సో ఆ ముత్తైదుకి పిలిస్తే ముత్తైదుకి, అతిథికి ఇద్దరు ఎవరికి పిలిచినా సరే ముత్తైదుకి ఇవ్వాలన్నమాట ఆ కలసం మీద పెట్టినటువంటి అన్నీ కూడా. సో అలా అన్ని వారాలు అలా ఉంచేయకండి. అలాగే మరొక డౌట్ అడుగుతున్నారు, ఖచ్చితంగా పిండి దీపారాధన చేయాలా అంటున్నారు. ఒకటండి, చేస్తే మంచిదే, ఎందుకంటే స్వామివారికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు 7 చేయలేకపోతున్నారా, 5 చేయలేకపోతున్నారా, ఒక్కటి చేయండి. ఒక్క పిండి దీపారాధన చేసుకున్న తర్వాత అందులోనే 7 ఒత్తులు వేసుకుని దీపారాధన చేసుకోవచ్చు. అలానే చేసుకోవచ్చు అన్నీ చేయలేకపోతే కనుక. అది కూడా అడుగుతున్నారు అనమాట. సో మీకు ఎన్ని చేయగలిగితే మీరు అన్నీ చేసుకోవచ్చు. 7 చేస్తారా చెయ్యండి, 7 చేయాలనుకున్నారా ఒక పిండి దీపారాధనలోనే 7 ఒత్తులు వేసుకుని మీరు దీపారాధన చేసుకోవచ్చు, అదనమాట. ఇంకా అలంకారం అంటారా, మీకు ఎవరు కూడా ఏ పూజ చేసుకున్నా సరే మీకు ఉన్నంతలో చేసుకోండి. పువ్వులు ఉన్నాయా పువ్వులతో చేసుకోండి, పువ్వులు లేవా కొనలేకపోతున్నారా మీకు ఏం దొరికితే అది పెట్టండి, ఏమీ దొరకలేదా చక్కగా ఒక చిన్న తులసిపత్రి స్వామికి సమర్పించి పసుపు కుంకుమ అక్షంతలతోనైనా మీరు పూజ చేసుకోవచ్చు, అలానా పర్వాలేదు. అంతే తప్పించి మీరు రకరకాల వీడియోలు చూస్తారు, చాలామంది వీడియోస్ చూస్తుంటారు, అందరూ చూసి అలా పెట్టి చేస్తేనే పూజ అవుతుందేమో, అలా చేయలేమేమో అనే ఆ ఆలోచన కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలా ఎవరు చెప్పలేదండి. అలంకరణ అనేది ఏంటంటే మనకి మనం ఎంత మంచిగా అలంకరించుకుని మనం అద్దంలో చూసి మురిసిపోతామో అదే అలంకరణ మనం స్వామి అమ్మవారికి మనం ఆరాధించే స్వామి అమ్మవారికి చేసుకుని మనం మురిసిపోవడం తప్పించి అంతకు మించి ఇంకేం కాదు. అలంకరణ అనేది మన ఇష్టానికి సంబంధించి మనం ఎలా చేసుకోగలిగితే అలా చేసుకోవచ్చు, అంతే తప్పించి అప్పు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి తీసుకొని కొనుక్కొని తీసుకొచ్చి చేస్తే మాత్రం అది పూజ అనేది కాదు. మీకు ఉన్నంతలో మీ కష్టార్జితంతో మీరు ఎలా చేయగలిగితే అలా చేయండి, అంతే తప్పించి అప్పులకు పోయి ఆడంబరాలకు పోయి మాత్రం అస్సలు చేయకండి. అలంకరణ అనేది మన ఇష్టాని కోసం మనం చేసుకునేది అంతే, అంతకు మించి ఇంకేం కాదు. అందులో గొప్ప ఆడంబరానికి చూపించడం అనేది అది ఏమీ కాదనమాట. అది అలా కూడా అనుకోకండి దయచేసి. సో అలా అనమాట, అలా అనుకునైనా చేసుకోవచ్చు. అలాగా స్వామివారి ఆరాధన 7 వారాలు చేసుకొని చక్కగా మనము పూజ చేసుకోవాలి. ఇంకా అంటారా ముడుపు అంటారా, ముడుపు గురించి కూడా అడుగుతున్నారు. ముడుపు ఖచ్చితంగా కట్టాలని అడుగుతున్నారు. ముడుపు అనేది ఏంటంటే మనకి ఏదైనా ఒక తీరని కష్టం వచ్చింది, ఒక సమస్య వచ్చింది, అది తీరట్లేదు, ఎన్నో విధాలుగా మనం ప్రయత్నించాం తీరలేదు, అలాంటి వాళ్ళు ఏంటంటే నమ్ముకొని స్వామి ఇలా 7 వారాలు నేను పూజ చేసుకుంటున్నాము, నాకు ఈ కష్టాన్ని తీర్చు స్వామి అని చెప్పేసి చక్కగా స్వామిని ఆరాధించుకొని మీ కష్టాన్ని స్వామి అమ్మవార్లకి చెప్పుకొని వాళ్ళ సమక్షంలో ముడుపు కట్టుకొని మీకు తోచినంత దక్షిణ తాంబూలం అందులో పెట్టుకొని ఎంతో కొంత 11 రూపాయలు అయితే 11 రూపాయలు ఎంతో కొంత మీ స్తోమత తగ్గట్టుగా పెట్టుకొని చక్కగా ముడుపు కట్టుకొని సాధ్యమైన తొందరలో పూజ వ్రతం చేసుకున్న తర్వాత సాధ్యమైనంత తొందరలో ఆ తిరుమల క్షేత్రానికి వెళ్ళి ముడుపు సమర్పించుకోండి. ముడుపు కట్టేసాము సంవత్సరాలు సంవత్సరాలు ఇంట్లో పెట్టేసుకుని ఉంటే అది అలా కాదనమాట. మీ కోరిక తీరినా తీరపోయినా సరే మీ వ్రతం పూర్తయిపోయిన తర్వాత ఆ ముడుపుని తీసుకెళ్ళి ఆ క్షేత్రంలో స్వామికి సమర్పించుకోవాలన్నమాట. అప్పుడు మీకు ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది అనమాట. ఈ పూజలో శనేశ్వర స్వామికి పూజ చేయాలా, శనేశ్వర స్వామి పూజ చేయకుండా వెంకటేశ్వర స్వామి పూజ చేయకూడదు అడుగుతున్నారు. అలా కాదండి, ఖచ్చితంగా శనేశ్వర స్వామిని పూజ చేయాలి. నల్ల నువ్వులు బెల్లంతో స్వామిని చక్కగా తయారు చేసుకుని స్వామికి 7 చిమిలి ఉండలు సమర్పించుకుని ఆయన పూజ చేసుకోవాలి. అలా చేయమని సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి చెప్పారనమాట. సో ఎవరైతే భక్తులు అలా 7 వారాలు ఒక వ్రతం రూపంలో కానీ ఒక పూజ రూపంలో కానీ ఎవరైతే నిన్ను ముందు ఆరాధించిన తర్వాత నన్ను ఆరాధిస్తారో వాళ్ళకి నేను ఇచ్చేటువంటి సంపూర్ణ ఫలితమే నువ్వు కూడా ఇవ్వగలుగుతావు, అప్పుడే వాళ్ళ కోరిక నెరవేరుతుందని చెప్పేసి సాక్షాత్తు స్వామి చెప్పారనమాట. సో అందువల్ల ఖచ్చితంగా ఈ పూజలోని, ఈ సప్త శనివారాల పూజలోని ఫస్ట్ శనేశ్వర స్వామిని, అంటే ఫస్ట్ విశ్వక్షణుడికి చేస్తాము పసుపు గణపతిగా, తర్వాత శనేశ్వర స్వామికి చేస్తాము, ఆ తర్వాత స్వామికి చేస్తాం అనమాట. సో మనకి బుక్లో క్లియర్గా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే బుక్ మీకు మార్కెట్లో దొరుకుతుంది, ఒకసారి తీసుకొని చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. సో అదనమాట ఏడు శనివారాల వ్రతం గురించి నేను మీకు రెండో వారంలో కూడా సాధ్యమైన డౌట్స్ అన్ని క్లియర్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక ప్లీజ్ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మనం 10,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాము, చాలా చాలా దగ్గరగా ఉన్నాము. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోని మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. సో మరొక వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద.